మరి మకర రాశి వారి విషయానికి వచ్చినట్లయితే వారికి ఎలా ఉందండి ఈరోజు?
మకర రాశిలో ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. మకర రాశి వాళ్ళకి మాటల వల్ల మీకు ఈ రోజున కొంత ఘర్షణతో కూడిన ఆలోచనలు అనేవి ఉంటాయి. ముఖ్యంగా వాగ్దానాలు అనేవి చేయడం, ఆ వాగ్దానాలు నెరవేర్చుకునే దిశగా ప్రయత్నం చేయడం, కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోవడం, శక్తి సామర్థ్యాలను ఉపయోగించుకోవడం అన్నీ కూడా చాలా వరకు మీరు అనుకున్నట్టుగా మీరు అనుకున్న విధానంలో అనుకూలతలు చూపిస్తూ ముందుకెడుతుంది. అంటే ఇప్పటిదాకా పడిన శ్రమకి ఒక గుర్తింపు, గౌరవం రావడం, అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉండడం, ప్రయాణాలు లాభించడం, దగ్గర ప్రయాణాలకు అవకాశం, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా కొత్త వ్యక్తుల్ని నమ్మడం, ప్రయాణ సందర్భంలో కొత్త వ్యక్తులు ఎవరన్నా పరిచయాలైనా నూతన పరిచయస్తులతో తగిన విధంగా జాగ్రత్త పడాలి. విదేశీ అవకాశాలు, విదేశాల్లో ఉండే సంతానంతో చర్చించడానికి కూడా అవకాశాలు ఉన్నాయి.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశిలోకి వచ్చే నక్షత్రాలను తెలుసుకుందాం. కుంభరాశిలో మీకు ఈ యొక్క ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర 3 పాదాలు. కుంభరాశి వారికి మీ మీద మీకు ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. పోటీల్లో నెగ్గడానికి ప్రయత్నం చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొనడానికి అవకాశం అనేది అధికంగా ఉంది. అలాగే దాంతోపాటుగా కుటుంబ వ్యవహారాలు, కుటుంబ బాధ్యతలు అధికంగా ఉంటాయి. అయినప్పటికీ అవన్నీ మీకు ప్రశాంతతతో కూడి అవకాశాలు ఇస్తాయి. ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఆలస్యాలు, ఆటంకాలు ఉన్నప్పటికీ మొత్తానికి రావాల్సిన ధనాన్ని అందుకోవడానికి అవకాశం ఉంది. కానీ మాటల వల్ల విభేదాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో కావచ్చు, ప్రియమైన మిత్రులతో కావచ్చు, ఘర్షణాత్మకమైన వాతావరణం లేకుండా జాగ్రత్త పడుతూ ముందుకెళ్ళాలి.
మీనరాశి. చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
మీనరాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. మీనరాశి వాళ్ళకి ఈ రోజున అధికమైన ఖర్చులు, ఆ ఖర్చులు కూడా శత్రు, రోగ, రుణాలకు సంబంధించిన ఖర్చులు ఉండడం అనేది, అలాగే ఇతరులతో మోసానికి వెళ్లకుండా తగిన విధంగా జాగ్రత్త పడాలి. ఆర్థిక సంబంధమైన విషయాలు స్థిరాస్తుల కొరకు ఎక్కువ ప్రయత్నాలు చేయడం, అలాగే రోగనిరోధక శక్తిని పెంచుకునే విధంగా ఆలోచనలు చేయడం మొదలైన విషయాల్లో అన్ని విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. శ్రమ అధికంగా ఉంటుంది, ప్రశాంతత తక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా దాన్ని అధిగమించగలిగిన నేర్పు మీ మాటల ద్వారా చమత్కారంగా వ్యవహరిస్తూ వ్యక్తుల్ని ఆకట్టుకుంటూ ఎలాంటి పరిస్థితినైనా అధిగమిస్తూ ముందుకు వెళ్ళే శక్తి అనేది మీకు ఉంటుంది.